హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 81. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఇప్పుడు వెధవ కథలు పడకుండా నోరు మూసుకొని ఉండండి. అసలే దెబ్బ తగిలింది, మీరు మాట్లాడకూడదు. ఆ చేతికి వేసినట్టే కుట్లు మీ నోటికి వేస్తాను, ఏమనుకుంటున్నారో అని మొగుడిని బెదిరించి సైలెంట్గా మళ్ళీ సుమిత్నే హత్తుకుంది మౌని. ఏంటే బాగానే ధైర్యం వచ్చేసింది నీకు, నన్నే తిడుతున్నావు అన్నాడు సుమిత్. మీరు చేసిన పనులకు వేరే ఎవరైతే తన్నేవాళ్ళు, నేను ఇంకా తిడుతున్నాను, సంతోషపడండి అంది మౌని. ఆహా, నన్ను తందామని కూడా ఫిక్స్ అయ్యావానే నువ్వు? ఇప్పటి వరకు అయితే నీ మీద ఎంత కోపం వచ్చినా కొట్టాలి అనిపించలేదు. కానీ ఇక మీదట ఏమైనా వెధవ వేషాలు వేస్తే మాత్రం కొట్టడం కాదు చంపేస్తాను అంది మౌని. వామ్మో, దీనికి కూడా పొగరు బాగానే ఉంది అనుకొని ఇక ఇల్లు రావడంతో నలుగురు కారు దిగి ఇంట్లోకి వెళ్ళారు. మౌని ఇంట్లోకి రావడంతోనే రాజేంద్ర గారు, శారదా గారు, దివి మౌనిని చుట్టుముట్టి నీకేం కాలేదు కదా, బాగున్నావు కదరా అని అడిగారు. నేను బాగానే ఉన్నాను, కానీ రామ్ గారికి గాయం బాగా పెద్దగా తగిలిందని చూపిస్తుంది. శారదా గారైతే కన్నీళ్లు పెట్టుకుంటారు ఏకంగా సుమిత్ గాయాన్ని చూసి. అయ్యో అత్తయ్య, ఏం కాలేదు, త్వరగానే తగ్గిపోతుంది, మీరు భయపడకండి అని కాసేపు హాల్లో ఓదార్పు యాత్ర జరిగిన తర్వాత ఎవరి రూమ్కి వాళ్ళు మెల్లిగా వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్తున్న మౌనిని వెనుక నుండి పిలుస్తారు శారదా గారు. హా పెదమ్మ. అబ్బాయిని దగ్గరుండి చూసుకో, ఆ గాయం మానేంత వరకు. ఆ చేతితో అబ్బాయికి పని చేసుకోరాదు కదా అని మౌనికి చెప్పి ఆవిడ తన గదికి వెళ్ళిపోయారు. శారదా గారి మాటలకు సుమిత్ నవ్వుకుంటూ స్టెప్స్ ఎక్కుతూ తన రూమ్కి వెళ్ళిపోబోతూ ఉంటే మౌని అతడి చేయి లాగి ఆమె రూమ్లోకి లాక్కెళ్తుంది అతడిని. అరే కాస్త నెమ్మదిగా డీల్ చేయవే, అసలే గాయమైన చేయిని పట్టుకొని లాగుతున్నావు అని చేయిని పట్టుకొని కాస్త బాధగా అన్నాడు సుమిత్ నొప్పికి. సారీ రామ్ గారు, చూసుకోలేదు అంటూ ముందు మీరు ఫ్రెష్ అవుతారా అని అడిగింది. నాకైతే అవ్వాలని లేదు, నువ్వు స్నానం చేపిస్తాను అంటే మాత్రం చెప్పు, ఫ్రెష్ అవుతాను, లేకపోతే ఇలానే ఉంటా అని బెడ్ మీద కూర్చున్నాడు సుమిత్. వేషాలు కాస్త ఎక్కువ అవుతున్నాయి మీకు. ఏం పర్లేదు.
సరే రండి, ఆ ఒళ్ళంతా బ్లడ్ అంటుకుంది అని పిలిచింది మౌని. నా డ్రెస్ ఎవరు తీస్తారే, నీ అన్నగాడొస్తాడా? మీకు బాగా ఎక్కువవుతున్నాయి మాటలు అని మౌనినే సుమిత్ దగ్గరికి వెళ్ళి అతడి షర్టు బటన్ విప్పడం స్టార్ట్ చేసింది. ఆమె కాన్సన్ట్రేషన్తో అతడి షర్టు విప్పుతూ ఉంటే సుమిత్ మౌనిని సూటిగా చూస్తూ మౌని అని పిలిచాడు లో వాయిస్లో. I love యూనే. I hate you. ఎందుకే? మీరు చేసిన పనులకి. అరే వాటికి ఎప్పుడో నేను సారీ చెప్పేశాను కదా, మళ్ళీ ఇప్పుడేంటి? అతడి షర్టు పూర్తిగా విప్పేసి సుమిత్ చెంప పైన గట్టిగా ఒకటి పీకి, నాకిప్పుడు మీ మీద చాలా కోపంగా ఉంది అప్పుడు చేసిన వాటికి, అందుకే ఇది, ఇక నడవండి అని అతడిని వాష్రూమ్కి లాక్కెళ్ళి పాయింట్ తీయండి అని చూసింది అతడి వైపు. నీకు కొవ్వు మామూలుగా పెరగలేదే, దించుతా త్వరలో, అన్నీ దించుతా అని మౌని చూస్తూ ఉండగానే ప్యాంటు తీసేసి పక్కన వేసి బాక్సర్ పైన వాష్రూమ్లో స్టూల్ మీద కూర్చొని ఇక చేపించు అన్నట్టు చూశాడు మౌనిని. మౌని హాట్ వాటర్తో సుమిత్కి స్నానం పోసి అతడి బాడీని రుద్ది రుద్ది తన చేతులు అరగదీసుకొని ఇక రండి అని చెప్పి తను బయటికి వెళ్ళింది. మౌని వెళ్ళాక మిగతా సగం స్నానం అతడు చేసేసి ఒంటికి టవల్ చుట్టుకొని బయటికి వచ్చేలోపు సుమిత్ డ్రెస్ బెడ్ మీద పెట్టింది. మీరు డ్రెస్ వేసుకోండి, నేను ఫ్రెష్ అయి వస్తాను అని వాష్రూమ్కి వెళ్ళింది మౌని. అలాగే అంటూ సుమిత్ డ్రెస్ వేసుకొని హ్యాండ్ బాగా పెయిన్గా అనిపించడంతో కాసేపు అలా బెడ్ మీద వాలాడు. మౌని పావు గంట పాటు తీరిగ్గా ఫ్రెష్ అయ్యి డ్రెస్అప్ అయ్యి బయటకు వచ్చేసరికి సుమిత్ పడుకొని కనిపిస్తాడు ఆమెకి. అతడి చేయి పట్టుకొని పడుకుని కనిపించడంతో రామ్ గారు అని అతడి పక్కకు వెళ్ళి కూర్చుంది మౌని. ఏంటే అన్నాడు సుమిత్ కళ్ళు తెరవకుండానే. హ్యాండ్ పెయిన్గా ఉందా అని అడిగింది కాస్త బాధగా. కట్టు కూడా తడిసిపోయింది, వేరే మార్చాలి. ముందు మీరు లేవండి అని సుమిత్ వేసుకున్న టీషర్ట్ మౌనినే త్వరగా విప్పేసి అతడి హ్యాండ్కి ఆయింట్మెంట్ పూసి వేరే కట్టు మార్చి అతను వేసుకోవాల్సిన టాబ్లెట్స్ అతడే చేతిలో పెట్టబోయి, అయినా మీరేం తినలేదు కదా, తిన్నాక టాబ్లెట్స్ వేసుకోవాలి అని గుర్తొచ్చి మళ్ళీ కిందికి పరిగెత్తి సుమిత్ కోసం ఫుడ్ పట్టుకొచ్చింది. కాస్త మెల్లిగా రావే, పడిపోతావు అన్నాడు సుమిత్ ఆమె పరుగులు చూసి. అలాగే అంటూ అతడికి రెండు చపాతీలు తినిపించి టాబ్లెట్స్ వేసి కాసేపు పడుకోండి రామ్ గారు అంది. నువ్వు కూడా రావే.
ఊహుం అంది మౌని. అబ్బా ఏం చేయను కానీ రావే, అసలే నా హ్యాండ్ పెయిన్గా ఉంది. ఏమైనా చెయ్యాలి అన్నా కూడా నా హ్యాండ్ సహకరించదు కానీ రా అంటూ మౌనిని చేయి పట్టుకొని లాగడంతో సుమిత్ పైన వాలింది మౌని. సుమిత్ అతడి చెయ్యి మీద మౌనిని పడుకోబెట్టుకొని ఆమె చుట్టూ చేయి వేసి ఆమెని అతడి దగ్గరికి లాక్కొని కళ్ళు మూసుకున్నాడు. అతడు పడుకునే వరకు మౌని కదలకుండా అలాగే ఉంది. అతడు నిద్రపోయాడు అని అతడి శ్వాస తీసుకునే విధానంతో అర్థం అవ్వడంతో మౌని మెల్లిగా సుమిత్ వైపు తిరిగి అతడి నుదుటి మీద పడుతున్న జుట్టుని వెనక్కి అంటూ అతడి నుదుటి మీద గాఢంగా ముద్దు పెట్టుకొని, ఎంత అమాయకంగా కనిపిస్తున్నారో తెలుసా మీరు, కానీ అన్నీ మీవి వెధవ వేషాలే అని భర్తని ముద్దుగా తిట్టుకుంటూ అతడికి మెలకువ రాకుండా బెడ్ దిగాలి అని చూసింది. కానీ సుమిత్ ఆమెను వదలకుండా మళ్ళీ అతడి దగ్గరికి లాక్కున్నాడు నిద్రలోనే. ఇక మౌని కూడా కదలకుండా అలాగే సుమిత్ కౌగిలిలో వెచ్చగా నిద్రపోయింది. సుమిత్ ఎలా ఉన్నాడో చూద్దామని వచ్చిన ఆదిత్య చెల్లిని బావని ఆ పొజిషన్లో చూసి చిన్నగా నవ్వుకొని వాళ్ళ రూమ్ డోర్ లాక్ చేసుకొని కిందికి వెళ్ళిపోయాడు. ఇక్కడ లోహిత్ కూడా ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలాడు రిలాక్స్గా అప్పుడే. దివి బేబీ ఎవరూ చూడకుండా లోహిత్ రూమ్లో దూరి డోర్ లాక్ చేసి వచ్చి లోహిత్ మీద వాలిపోయింది. అతడి మీద పడ్డ బరువుకు లోహిత్ కళ్ళు తెరిచి, ఏంటే ఇంత డేరింగ్, పెళ్ళి అవ్వకముందే నన్నేమైనా చేస్తావా ఏంటి అన్నాడు లోహిత్ నవ్వుతూ. చేస్తే గీస్తే నువ్వు చేయాలి గానీ నేనెందుకు చేస్తాన్రా అంది దివి. నేను చేసే ఛాన్స్ నువ్వెక్కడ ఇచ్చేలా ఉన్నావే, నువ్వే మీద పడిపోతుంటేను అని దివిని బెడ్ మీదకి చేర్చి అతడు ఆమె సైడ్కి తిరిగాడు. ఏంట్రా డల్గా కనిపిస్తున్నావ్ అంది లోహిత్ జుట్టులో వేళ్ళు పెట్టి నిమురుతూ. టెన్షన్ కే, మార్నింగ్ నుండి వదిన కోసం టెన్షన్ పడి పడి ఫుల్ హెడేక్ వచ్చేసింది. ఇప్పుడే ఇలా పడుకుందాం అనుకున్నాను నువ్వొచ్చేశావు అన్నాడు. పోనీ ఆయిల్ పెట్టనా నేను అని అడిగింది దివి. అసలు నీకు పెట్టడం వచ్చా? హా. అయితే కాసేపు మసాజ్ చేయవే, తల పగిలిపోతుంది అని లోహిత్ అనేసరికి ఒక నిమిషం ఉండరా, నేను ఇప్పుడే వస్తాను అని దివి వెళ్ళి కాస్త ఆయిల్ హీట్ చేసుకొని వచ్చి లే లోహి అంది. అంటూ లోహిత్ లేచి కింద కూర్చుంటే దివి బెడ్ మీద కూర్చొని లోహిత్ హెయిర్కి దట్టంగా ఆయిల్ పట్టించి తన వేళ్లతో చిన్నగా నొక్కుతూ మసాజ్ చేయడం ప్రారంభించింది. తను అలా తల నొక్కుతూ ఉండేసరికి లోహిత్కి కాస్త హాయిగా అనిపించింది.
అలా గంటపాటు ఆయిల్ రాస్తూ ఉండగానే లోహిత్ దివి ఒడిలోనే నిద్రపోయాడు. అయ్యో వీడేంటి ఇలా కిందే నిద్రపోయాడు అనుకుంటూ తను మెల్లిగా లేచి లేరా లేచి బెడ్ మీద పడుకో అని లోహిత్ని మెల్లిగా లేపి బెడ్ మీద పడుకున్నాక ఆమె కూడా అతడి పక్కనే కూర్చొని అతడి తల నిమురుతూ ఉంది, అతడు మళ్ళీ నిద్రలోకి జారుకునే వరకు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.